సిల్క్ స్మితను చూస్తే చాలు చాలా మంది ప్రేక్షకులను తెలియని మైకం కమ్మేస్తుంది. ఆమె కళ్ళల్లో ఏదో నిషా ఉంటుంది. ఆమె అంటే అప్పటి యువత ఎంతలా పరితపించుకుపోయేవారో మాటల్లో చెప్పలేం. 1980 దశకంలో దక్షిణాది చిత్ర పరిశ్రమను ఊపేసిన ఐటెం బాంబ్ silk smitha. ఏలూరు జిల్లాలోని దెందులూరు మండలం కొవ్వలికి చెందిన విజయలక్ష్మి అనే అమ్మాయి సిల్క్ స్మితగా మారి సిల్వర్ స్క్రీనుపై మ్యాజిక్ చేసింది. హీరోలకు మించిన పాపులారిటీతో ఓ స్టార్గా ఎదిగిన సిల్క్ని Chiranjeevi ఎందుకు కొట్టారు? హీరోయిన్ రోజాకు సిల్కీకి గొడవ ఎందుకు జరిగింది? స్టార్ హీరోస్, హీరోయిన్లకు సమానంగా రెమ్యూనరేషన్ తీసుకున్న సిల్క్ ఎందుకు సూసైడ్ చేసుకుంది? తన సూసైడ్ నోట్లో ఏముంది అనే విషయాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. 14 ఏళ్లకే పెళ్ళై, ఎంతో గృహహింసను అనుభవించి, అదంతా భరించలేని silk smitha ఇంటి నుండి పారిపోయి తన ఫ్రెండైన ఒక మేకప్ ఆర్టిస్ట్ ఇంట్లో ఉండేవారు. తన ఫ్రెండుతో సినిమా సెట్స్కు వెళ్తూ మేకప్ గురించి నేర్చుకోవడం మొదలుపెట్టారు. ఆ తర్వాత మెల్లగా తను కూడా మేకప్ ఆర్టిస్టుగా మారారు. ఆంథనీ ఇస్మ్యాన్ అనే దర్శకుడు ముందుకు తనకు సినిమాలో కనిపించే అవకాశాన్ని ఇచ్చాడు. అప్పటినుండి తన జీవితం మారిపోయింది. ఆ తర్వాత విను చక్రవర్తి అనే తమిళ దర్శకుడు తనకు సినిమాల్లో బ్రేకిచ్చి యాక్టింగ్, డాన్స్, ఇంగ్లీష్ నేర్చుకోవటానికి సహాయపడ్డారు. ఆ తర్వాత మోహన్ లాల్, కమల్ హాసన్ లాంటి స్టార్ హీరోలతో నటించే అవకాశాలు దక్కించుకోవటం మొదలుపెట్టారు silk smitha. Silk smitha popularity గురించి వేరేగా చెప్పాల్సిన అవసరం లేదు. అయితే టాలీవుడ్లో అద్భుతమైన దర్శకులలో కృష్ణవంశీ ఒకరు. డైరెక్టర్ కావటానికి ఎన్నో కష్టాలు పడ్డారు. చాలా చిత్రాలకు అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసిన తర్వాత గులాబీ చిత్రంతో 1995లో డైరెక్టరుగా మారారు. అటువంటి డైరెక్టర్ సిల్క్ స్మితను అభిమానిస్తారట. ఎందుకో తెలుసా? కొంతకాలం పాటు కృష్ణవంశీకి ఆమె ఉపాధి కల్పించారు. మీరు విన్నది నిజమే. ఆమె ఎంతోమందికి సహాయం చేసింది. అందులో కృష్ణవంశీ ఒకరు. ఈ విషయాన్ని ఆయనే స్వయంగా చెప్పారు కూడా. ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. చిత్ర పరిశ్రమలో రాణించాలని ఎక్కడ షూటింగ్స్ జరుగుతుంటే అక్కడికి వెళ్ళేవాడిని. పరిచయాలు పెంచుకునేవాడిని. ఆ విధంగా షూటింగ్స్కి వెళ్ళి వాళ్ళు చెప్పే పని చేసేవాడిని. నేను యాక్టివ్గా ఉండటం అంతా గమనించారు. అలా పరిచయమైన ఒక వ్యక్తి నన్ను త్రిపురనేని వరప్రసాదరావు దగ్గరకు తీసుకెళ్లారు. అదే సమయంలో ఆయన సిల్క్ స్మితతో సినిమా చేస్తున్నారు. ఆ షూటింగులో నేను యాక్టివ్గా పనిచేయటం silk smitha గారు చూశారు. ఆ తర్వాత silk smitha గారు తన సొంత నిర్మాణంలో సినిమా నిర్మించారు. అది వీరవిహారం అనే సినిమా. నన్ను ఆమె తన ప్రొడక్షన్లో చేర్చుకున్నారు. కొన్ని నెలల పాటు ఆ ప్రొడక్షన్లోనే వర్క్ చేశా. ఆ విధంగా silk smitha గారితో మంచి అనుబంధం ఏర్పడింది. ఆమెది అందరినీ సమానంగా చూసే వ్యక్తిత్వం. కొంతకాలానికి నాకు దర్శకుడిగా అవకాశం వచ్చింది.
గులాబీ చిత్రం తెరకెక్కించా. సినిమా రిలీజై సూపర్ హిట్గా నిలిచింది. నాకు మంచి పేరు వచ్చింది. ఒకరోజు అన్నపూర్ణ స్టూడియోస్లో సిగరెట్ కాల్చుతూ నిల్చున్నా. నా ముందే ఒక కారు వెళ్ళింది. అందులో ఎవరున్నారో నేను గమనించలేదు. వెంటనే కారు వెనక్కి వచ్చి నా ముందు ఆగింది. కొంపతీసి ఏఎన్నార్గారు వచ్చారేమో అని సిగరెట్ కింద పడేశా. కారు అద్దం కిందకు దిగింది. చూస్తే అందులో silk smitha ఉన్నారు. ఇలా రా అని పిలిచారు. నేను బిక్కుబిక్కుమంటూ వెళ్ళాను. నా తడబాటు చూసి ఏంటి, నన్ను గుర్తుపట్టలేదా అని అడిగారు. నేను మిమ్మల్ని గుర్తుపట్టకపోవడం ఏంటమ్మా, మీకు నేను గుర్తున్నానో లేదో అని ఆలోచిస్తున్నా అని చెప్పా. నేను తీసిన గులాబీ చిత్రం గురించి ఆమెకు తెలిసిపోయింది. సినిమా నేను చూశా, చాలా అద్భుతంగా తీశావ్ అని శుభాకాంక్షలు తెలిపినట్టు కృష్ణవంశీగారు గుర్తు చేసుకున్నారు. తన దగ్గర పనిచేసే డ్రైవరైనా, మేకప్ మేన్ అయినా ఆమె సొంత మనిషిలాగే చూసుకునేవారు అని కృష్ణవంశీ తెలిపారు. సిల్క్ స్మితను చాలామంది తన కెరీర్ స్టార్టింగులో ఛాన్సిస్తామని అందరూ యూజ్ చేసుకుంటున్నా అవకాశమిస్తారని ఆశగా చూసేది సిల్క్. రోజులు గడుస్తున్నా అవకాశాలు రాకపోవటంతో సినీ రంగాన్ని వదలటం ఇష్టంలేక ఓ హీరోయిన్ దగ్గర టచప్ గర్ల్గా చేరింది. సెట్స్లో మేకప్ వేస్తున్న సిల్క్ స్మితను చూసిన ఓ మలయాళీ డైరెక్టర్ ఆంథోనీ ఇనియే తేడి అనే చిత్రంలో అవకాశమిచ్చాడు. అతనే విజయలక్ష్మి పేరును స్మితగా మార్చాడు. కానీ ఈ సినిమా విడుదల కావటానికి చాలా సమయం పట్టింది. ఈ సమయంలోనే తమిళ డైరెక్టర్ విను చక్రవర్తి సిల్క్ అందానికి ఫిదా అయిపోయాడు. తన సినిమాలో ఛాన్స్ ఇవ్వటమే కాకుండా సిల్క్ని తన ఇంటికి తీసుకువెళ్ళి ఇండస్ట్రీకి తగ్గట్టుగా తన భార్యతోనే ట్రైనింగ్ ఇప్పించాడు. డాన్సు సైతం నేర్పించటంతో సిల్క్ జీవితం మారిపోయింది. silk smitha మత్తు కళ్లకు, ఆమె స్ట్రక్చరుకు ఎక్కువగా ఐటెం సాంగ్స్, క్యాబ్రే డాన్స్ పాత్రలే వచ్చేవి. సిల్క్ తన సినీ జీవితంలో మాత్రమే కాదు, పర్సనల్ లైఫ్లో కూడా చాలా కాంట్రవర్సీలను ఎదుర్కొన్నారు. రోజా హీరోయిన్గా, నెపోలియన్ హీరోగా రాజా ముత్తిరై సినిమా వచ్చింది. ఈ సినిమాకు దర్శకుడుగా రోజా భర్త సెల్వమణి చేశారు. అప్పటికే రోజా సెల్వమణి ప్రేమలో ఉన్నారు. ఈ విషయం తెలియని silk smitha movie షూటింగ్ సెట్లో సెల్వమణితో కాస్త క్లోజ్గా కనిపించిందట. అయితే వీరిద్దరినీ క్లోజ్గా ఉండటం చూసిన రోజా సరాసరి silk smitha దగ్గరకు వెళ్ళి ఇంకొకసారి ఆయనతో అంత క్లోజ్గా ఉంటే బాగుండదు అంటూ వార్నింగ్ ఇచ్చిందట. ఆయనతో మాట్లాడితే నీకేమైంది? అని silk smitha అనేటప్పటికి రోజా కోపంతో అక్కడే అందరి ముందు సిల్క్ స్మితను కొట్టిందట. దాంతో ఇద్దరి మధ్య గొడవ చాలా దూరం వెళ్ళేసరికి ఆ సినిమా హీరో నెపోలియన్ వచ్చి వారిద్దరి మధ్య జరిగే గొడవను ఆపారట. సిల్క్ స్మితకు పేరు, డబ్బు, కీర్తి అన్నీ ఉన్నా తనను తనలా ప్రేమించే నిజమైన ప్రేమ కోసం వెతికింది.
ఇండస్ట్రీలో ఎంతో మందితో చీకటి వ్యవహారాలు నడిపిందనే పేరూ వచ్చింది. ఒకానొక సమయంలో super star రజనీకాంత్ సిల్కును తన గెస్ట్ హౌజ్లోనే ఉంచుకున్నారని వార్తలు గుప్పుమన్నాయి. కానీ చివరి వరకూ ఒంటరిగానే ఉంటూ స్నేహితురాలి కోసం నిర్మాణ రంగంలో అడుగుపెట్టి అప్పుల పాలైపోయింది. పీకల్లోతు అప్పులో ఉన్నా సాయం చేయమని ఎవరినీ అడగలేదు. అలా సెప్టెంబర్ 23, 1996న ఆమె తన ఇంట్లోనే శవమై కనిపించింది.